నిన్ను దర్శన్కి దూరం చేసి నీ కాపురం కూల్చాలని చూసింది అనన్యనే అని ఆనంద శరణ్యకి చెప్పి చెప్తుంది. అంతకుముందు జరిగిన సంఘటనలన్నీ కూడా శరణ్య గుర్తు చేసుకుని, అవును ఖచ్చితంగా మా అక్క ఇవన్నీ చేసింది. సమీర చనిపోయి చనిపోకున్నా కూడా ఇప్పుడు ఆయన నా వల్లే చనిపోయిందని నాపై ద్వేషం పెరిగేలా చేసింది. అవును ఇదంతా మా అక్క కుట్రే అని శరణ్యకి మొత్తం అర్థమైపోతుంది. మరి విడాకులు ఏం చేస్తావు అని ఆనంద అడగడంతో వెంటనే శరణ్య విడాకుల పేపర్లని చించి పడేస్తుంది. తర్వాత అనన్య సమీరతో, ఇప్పుడు దర్శన్ని నీ చేతిలో ఉన్న పాము లాంటివాడు, దర్శన్ని నువ్వు నీ చేతిలోకి తీసుకొని ఆనంద భైరవికి ఎదురు చెప్పేలా చెయ్యి, అప్పుడు దర్శన్ నిన్ను పెళ్లి చేసుకుంటాడు అని ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. ఆ ప్లాన్ ప్రకారమే సమీర దర్శన్ దగ్గరికి వస్తుంది. ఇక దర్శన్ కనపడగానే సమీర ఏడుస్తూ ఉంటుంది. ఏంటి సమీర ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. దీనికంతటికీ కారణం ఇంకెవరు, ఇప్పుడు నేను కారణం చెప్పినా కూడా నువ్వు వింటావు, సైలెంట్ అయిపోతావు, అంతేకాని నువ్వు నా బాధని తీరుస్తావా ఆరుస్తావా అని సమీర దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటుంది. సమీర నేను చూసుకుంటాను, నిన్ను బాధ పెట్టింది ఎవరో చెప్తావా లేదా అని దర్శన్ బ్రతిమిలాడుతూ ఉంటాడు. నేను చెప్పను దర్శన్, చెప్పను, చెప్పినా నీకు వేస్టే అని సమీర అంటుంది. దాంతో దర్శన్కి చాలా కోపం వస్తుంది. సమీర నిన్నే అడుగుతున్నది, చెప్తావా లేదా ఆ చెప్పు అని దర్శన్ గట్టిగా అడగడంతో, ఇంకెవరు, మీ అమ్మ ఆనంద నన్ను కొట్టింది, నా ప్రాణాలు తీసేయబోయింది, నీకు నేను అస్సలు కనిపించకూడదంట, నీ జీవితంలో నుండి నేను దూరంగా వెళ్ళాలంట, ఒకవేళ నేను నీ జీవితంలోకి వస్తే నా ప్రాణాలు తీసేస్తానని నా గొంతు నులిమి నన్ను బ్లాక్మెయిల్ చేసింది, ఇదంతా మీ అమ్మే చేసింది, మీ అమ్మ వల్లే నేను ఏడుస్తున్నాను అని సమీర చెప్తూ ఉంటుంది. దాంతో దర్శన్ రగిలిపోతూ నేను మా అమ్మ సంగతి చూసుకుంటాను అని సమీరాకి మాట ఇస్తాడు. తర్వాత ఆనంద ఇంటికి వస్తూ ఉంటే ఆనంద వచ్చే దారిలోనే దర్శన్ ఆనంద కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. దర్శన్ ఏంటి కారు ఆపుకొని ఇక్కడ నిలబడి ఉన్నాడే అని డ్రైవర్ కారు ఆపు అని దర్శన్ దగ్గరికి వచ్చి, దర్శన్ ఏంటి నాన్న ఇక్కడ ఉన్నావు, రా ఇంటికి వెళ్దాం అని అనడంతో, అమ్మా నేను నీతో మాట్లాడాలి అని దర్శన్ అంటాడు. సరే ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం రా అని ఆనంద అనడంతో, కాదు నేను ఇక్కడే మాట్లాడాలి, సమీరా గురించి మాట్లాడాలి అని దర్శన్ చెప్పగానే ఇక ఆనంద చాలా షాకింగ్గా దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఆనంద ముఖం చూస్తేనే దర్శన్ మండిపడేలా చేయి అని సమీరాకి అనన్య చెప్పి ఉంటుంది. సమీరని ఎందుకు కొట్టావు, ఎందుకు చంపబోయావు అని దర్శన్ నిలదీస్తూ ఉంటు నిలదీస్తూ ఉంటాడు.